అందరికీ నమస్కారం. నా పేరు జోష్న. ఈ రోజు మనం ఉగాది గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఉగాదిని యుగాది అని కూడా అంటారు. యుగానికి ఆది కాబట్టి యుగాది అని అంటాం. అలాగే ఉగా అంటే నక్షత్రం, నక్షత్ర గమనానికి ఆది కాబట్టి ఉగాది అని అంటాము. ఉగాది అంటే సృష్టి ప్రారంభమైన రోజు. మన హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ఏడాది ఉగాది పేరు విశ్వావసునామ సంవత్సరం. ఈ నెల మార్చి 30వ తేదీ ఆదివారం పాడ్యమి తిథి నుండి ఈ విశ్వావసునామ సంవత్సరం మొదలు కానుంది. అంటే అధిపతి సూర్యుడు. చైత్రమాస శుక్లపక్ష తిథి నాడు బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. వసంత ఋతువు ప్రారంభం కావడంతో కొత్త జీవితానికి నాందిగా ఈ ఉగాదిని జరుపుకుంటారు. మన పురాణాల ప్రకారం మత్స్యావతారం ధరించిన శ్రీ మహావిష్ణువు సోమకును సంహరించి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాదిని జరుపుకుంటారు. అలాగే బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయం వేళ సమగ్రంగా సృష్టించాడంటారు. అలాగే మన తెలుగు 60 సంవత్సరాల్లో ఈ విశ్వావసునామ సంవత్సరం 39వది.
అందరికీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు.